అందరికి నమస్కారం అండి ఈ రోజు చూడలో ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఒక స్త్రీ వల్ల జీవితం అయితే తిరగబోతుంది పెద్ద మలుపు తిరగబోతుంది అసలు ఆమె వల్ల మీ జీవితం ఏమవుతుంది అంటే మిమ్మల్ని ఒక స్థాయిలో నిలబెట్టి వెళ్తుంది మరి అది ఏ స్థాయి ఉన్నత స్థాయి నీచమైన స్థాయి అసలు ఏ స్థాయిలో నిలబెడుతోంది ఎందుకు మీ జీవితంలోకి వస్తుంది ఏం చెయ్యాలి అనుకుంటుంది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే ఈ స్త్రీ అయితే మామూలు స్త్రీ కాదండి మీ జీవితంలో ఈ స్త్రీ గురించి ఒక పేజ్ అంటూ ఆమె కోసం ఉంచేయాలి అలాంటి ఒక స్త్రీ మరి అది మంచిగా చెడుగా తెలియాలంటే వీళ్ళని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు విషయం ఏంటి అని అర్థమవుతుంది వీళ్ళే ఒక చిన్న లైక్ ఇచ్చేసండి అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ నాకు అందివ్వండి అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను ధనుసు రాశి వారికి మంచి సమయం స్టార్ట్ అవుతుందంటే అనగా వాళ్ళకు స్వయంగా దేవుడే ఇటువంటి సంకేతాలను ఇస్తాడు మరి ఏంటి ఆ సంకేతాలు మీకు కూడా ఇంతకుముందు ముందు ఎలాంటి సంకేతాలు కానీ ఆ సంకేతాలు ఇవే అని చెప్పి మీకు తెలియక వాటిని పసిగట్టలేక లేదా ఆ సంకేతాలు మీకు వచ్చినప్పుడు మంచి జరగబోతోందో ఆ సంకేత

మంచి జరుగుతుంది చాలా సార్లు మనం అనుకుంటూ ఉంటాం అరే నా సిక్స్ సైజ్ చెప్తుంది ఇది నాకు ఎలా జరుగుతుందేమో అని చెప్పి లేదంటే కొన్నిసార్లు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగిపోయిన తర్వాత మనకు అనిపిస్తుంది ఎక్కడో నాకు తడుతూ ఉంది ఇది కరెక్ట్ కాదు అని చెప్పి అని అనుకుంటూ ఉంటాం అమ్మా ఆగిపోయి ఉంటే బాగుండేది అని చెప్పి అనుకుంటూ ఉంటాం అంటే మనకు ఎలాంటి సంకేతాలు అని చెప్పి మనకు తెలియదు ప్రతి ఒక్క పని లేదంటే నష్టం జరిగిపోయిన తర్వాత మనం ఈ విధంగా అనుకుంటూ ఉంటాం నాకు ముందే అనిపించింది ఎక్కడో తట్టుతో ఉంది ఎక్కడో కొట్టింది కానీ నేను ఆగిపోవాల్సిందే చెయ్యకుండా ఉండాల్సిందే కానీ చేసేసి తప్పు చేశాను అని నష్టం కూర్చొని ఇప్పుడు మాత్రం ఈ వీడియోలో చాలా చక్కగా మనం సంకేతాలు ఏంటో తెలుసుకుందాం స్వయంగా ధనుసు రాశి వారికి దేవుడే సంకేతాలు పంపిస్తున్నాడు వాళ్ళకి ఆ సంకేతం కేవలం గుర్తు వస్తే సరిపోతుంది

మనం గుర్తుంచుకోవాల్సినవి ఏంటి దాని వల్ల మనకు ఎలాంటి ఒక సంకేతాలు అందుతాయి ప్రతి మొట్టమొదటిగా సంకేతం ఏంటి అంటే చాలా సార్లు మనకు మనకు తెలియకుండానే అంటే మనం నిద్ర లేచిన తర్వాత మనం చేసుకునే పనులు అవి ఉంటాయి చేసుకున్న తర్వాత మనం కానీ ఎప్పుడైనా మన మొహాన్ని అర్థంలో చూసుకుంటే మనకు మనమే చాలా అందంగా కనిపిస్తుంది

తన మొహంలో కనబడుతూ ఉంటుంది అయితే ఇంకా మంచి జరగబోతుంది అని చెప్పేసి వచ్చే మొట్టమొదటి సంకేతం అన్నమాట ఎవరినైనా డబ్బులు అడగాలి అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు కదా ఆ సమయంలో మీ మనసులో మాట నిజమవుతూ ఉంటుంది అందులోను అసలు నుంచే ఆ మనిషి మీకు సహాయం అనేది చేస్తూ ఉంటారు ఇది కూడా మీకు వచ్చిన రెండవ సంకేతం అన్నమాట ఖచ్చితంగా ఇటువంటి మనకు చాలా సార్లు జరుగుతూ ఉంటాయి అవి మన కోన్స్టెంట్స్ అనుకుంటూ ఉంటాం ఎందుకంటే మన ఫ్రెండ్స్ కి కానీ మన రిలేటివ్స్ కానీ క్లోజ్ గా ఉన్న వాళ్ళకి మన మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళకి అనుకుంటుంటాం తనకు ఇప్పుడు మెసేజ్ చేస్తే బాగుంటుంది కదా తనకి ఇప్పుడు కాల్ చేస్తామా కానీ మనం ఎప్పుడైతే అనుకుంటామో ఇమీడియట్ గా వాళ్ళ దగ్గర నుంచి మనకు కాల్ కానీ మెసేజ్ గాని వస్తుంది కావాలంటే గమనించండి ఇలా మనకు జరుగుతూ ఉంటాయి అది ఒక మంచి సంకేతంగా మనం భావించవచ్చు ఇక మనకు వాటి గురించి అవగాహన లేకపోవటం వల్ల మనం ఏంటి ఇది ఇలా భలే కో ఇన్సిడెన్స్ లాగా జరిగిపోయింది అని అనుకుంటూ ఉంటాం కదా మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఏ కారణం చేత ఏమీ లేకుండా మీకు సడన్ డబ్బులు ఇచ్చి ఉంచుకో లేదంటే దీని వాడుకో ఏదో ఒకదానికి ఖర్చు పెట్టుకో అని చెప్పి ఇస్తూ ఉంటారు అంటే ఇస్తూ ఉంటారు మనం మన మనసుల మాట తెలుసుకున్నట్టు అంటే అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనేది మీ ఫ్యామిలీ మెంబెర్స్ నుంచి మీకు రావటం ఇది కూడా మీకు మూడవ సంకేతంగా పనిచేస్తుంది ఇది కూడా మీకు మంచి జరగబోతుందని చెప్పి సంకేతం రావటమే ఇక దీనితో మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు అన్ని నిళ్ళు కుండతో నీళ్లు గానీ లేదంటే పాలు కానీ లేదంటే పాలు తీసుకుని వస్తున్న వాళ్ళు కానీ నీళ్లు తీసుకుని వచ్చే వాళ్ళు కానీ ఇటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు ఎదురవుతుంటే అది కూడా మీకు చాలా మంచి జరుగుతుందని అర్థం ఇది ఒక సంకేతం ఇక దీనితో పాటు మరొక సంకేతం ఏంటంటే మీ ఇంటి దాబా పైన కానీ మీ ఇంటి చుట్టుపక్కన గానీ సరౌండింగ్ లో కానీ కోతి మామిడి పండు తినేసి విత్తనం ఏదైతే ఉందో అది సీడ్ అనమాట మీ పరిసరాల్లో మీ ఇంటి పరిసరాల్లో పడేసి వెళ్తే అది చాలా మంచి సంకేతం అండి మనం చాలా సార్లు చూస్తూ ఉంటామో మనం బట్టలు ఆరేయడానికి లేదంటే నార్మల్ గా డాబా పైకి వెళ్తుంటే మనకు తెలియకుండానే మన ఇంటిపై డాబా పైన ఇలాంటి విత్తనాలు పడి ఉంటాయి ఇది ఎక్కడి నుంచి వచ్చింది మనం అనుకుంటూ ఉంటాం ఇది కూడా ఒక మంచి సంకేతం అండి మీకు చాలా మంచి జరగబోతుంది అని చెప్పి ఇక దీనితో పాటు మరొక సంకేతం ఏంటి అంటే కనుక మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో మీకు కానీ పిల్లి లేదంటే కుక్క పిల్లల్ని పెడితే అది చాలా మంచి సంకేతం సాక్షాత్ లక్ష్మీ కటాక్షం కలగబోతుందని చెప్పి అర్థం అన్నమాట ఇటువంటి సంకేతాలతో పాటు మరికొన్ని సంకేతాలు ఏంటంటే మన పక్షులు కూడా వస్తూ ఉంటాయి కొన్నిసార్లు అనేవి మనకు చాలా రకాల సంకేతాలను ఇస్తూ ఉంటాయి అండి మనం గమనించాలంటే కానీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు జంట తల భావరాలు కనబడితే మీ పని హండ్రెడ్ పర్సెంట్ కూడా కంప్లీట్ అవుతుందని చెప్పే సంకేతంగా భావించాలి ఇక మీరు వెళ్లే దారిలో మీకు కానీ నెమలి లేదు అంటే చాలా సంకేతం మీరు కానీ ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక్కసారి ఆకాశంలో ఏదైనా పక్షులు గుంపులుగా ఎగురుతూ కనపడుతూ ఉన్నట్లయితే కనుక అవి ఎగురుకుంటూ వెళ్తున్నట్టు కనపడితే అది కూడా మీకు చాలా మంచి సంకేతం అని భావించాలి అనుకున్న ప్రతి పని చాలా మంచిగా జరుగుతుందని అని చెప్పి మనకు ఇచ్చే సంకేతం ఇక చిన్న పిల్లలు కూడా మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు నవ్వుతో ఉన్న మీకు కనపడటం నవ్వుతున్న పిల్లలు ఆడుతూ ఆడతో మీకు కనపడటం అంటే మీరు వెళ్తున్న పని సక్సెస్ అవుతుంది అని అర్థం అలా వెళ్ళేటప్పుడు నవ్వుతున్న పిల్లలు కనిపిస్తే మీకు అదృష్టం లేదంటే మామూలుగా కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఎదురొస్తే కూడా మీకు ఆ పని చాలా మంచిగా జరుగుతుందనే ఒక సంకేతం మన ఉంది కాకి తాని మన ఇంటి ముందుకు వచ్చి కూర్చొని పెద్దగా అరుస్తుంది అంటే ఎక్కడ ఒక చోట మన పితృదేవతలు ఎక్కువగా అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటారు అలాగే మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు ఎవరిని కాకి ఎదురొస్తే ఖచ్చితంగా కాసేపు ఆగి తర్వాత బయటకు వెళ్ళండి ఇక కొన్నిసార్లు మీ ఇంట్లోకి తెలియకుండా పక్షుల ఫెవర్ అంటే ఈకలు అన్నవి వాటి రెక్కలు మీ ఇంటి ముందు పడి ఉంటాయి కానీ మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే అది దేనికి సంబంధించిన ఫెదర్ అనేది మీరు ఇక్కడ గమనించుకోవాలి మీరు ఇంట్లో వెళ్లేటప్పుడు కానీ ఆవు కనపడితే మాత్రం చాలా మంచిదండి మీకు దానికి సంబంధించిన ఏదైనా రిజల్ట్ ఉంటుందో అది ఖచ్చితంగా కనపడుతుంది ఒకవేళ ఆవు మీకు ఎదురు వచ్చింది అంటే ఖచ్చితంగా ఇంట్లో నుంచి ఏదో ఒకటి పండ్లు పరిహారం తీసుకొచ్చి దానికి అందం పెట్టుకుని వెళ్తే మరింత మంచి జరుగుతుంది ఎందుకంటే ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు ఆవులు కూడా మీకు ఎదురు వస్తే మరింత మంచిదండి తెల్ల ఆవులు ఎదురు వస్తే అద్భుతమైన శుభ సంకేతంగా మీ ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుందని ఒక సంకేతం నేను చెప్పిన ఎటువంటి సంకేతాలలో ఎంతవరకు మీకు ఎటువంటి సంకేతాలు వచ్చాయి మీకు దాని ఎటువంటి సంకేతాలు వస్తే మీరు చాలా సంతోషపడండి ఇక మీకు మంచి రోజులు వచ్చాయి అని మీరు అర్థం చేసుకోండి కానీ ఈ వీడియో చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఇక అలాగే సెప్టెంబర్ మాసంలో ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది అని తెలుసుకునే ముందు గ్రహచారం తెలుసుకుందామండి ప్రధానంగా ఈ యొక్క రాశి వారికి పాపకట్ట యొక్క ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి ఎందుకంటే ఈ రాశి నుంచి కేతువు మరియు ఈ రాశి నుంచి పన్నెండుకు స్తంభించి ఉండటం ఈ కారణం చేత పాప గ్రహాల మధ్య ఈ రాశి ప్రభావం ఈ యొక్క గమనిస్తున్నట్లయితే ధనస్సు రాశి వారికి ఎలా ఉంటుంది అంటే ఆ తర్వాత నుంచి సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది అంటే సాధారణంగా అన్ని పనులు అవుతున్నట్లు అని కనిపిస్తాయి కానీ ఏ పని పూర్తి కాదు ప్రతిదీ కూడా అడ్డంకులతో ముగుస్తుంది ఎందుకంటే ఈ రాశి ముందు వెనక గ్రహాల యొక్క స్థితి ప్రభావం ఉంది ఈ కారణం చేత ఇదొకటి గురువు రక్షిస్తున్నాడు అయితే వచ్చే సంవత్సరం ఉగాది వరకు కూడా గురువు ఆ స్థితిలోనే ఉంటాడు ఇక ముఖ్యంగా గమనించినట్లయితే గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండటం గ్రహ సంచారం అనుకూలంగా లేదు పదిహేను రోజులు సుఖభరితం మిగతా పదిహేను రోజులు కష్ట ఫలితాలు ఉంటాయి కాబట్టి ప్రభావం వల్ల మీకు ప్రతి దాంట్లో కూడా బిజీ లైఫ్ అనేది ఉంటుంది ప్రశాంతంగా ఒక చోట కుదురుగా ఉండలేని పరిస్థితి ఈ మాసంలో మీకు కనిపిస్తుంది ఇక గమనించినట్లయితే వ్యాపారస్తులు ముఖ్యంగా ఫుడ్ కి సంబంధించిన వ్యాపారస్తులు అలాగే రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళు ఇంకా విద్యాలయాల్లో అలాగే సూపర్ మార్కెట్ లో జనరల్ స్టోర్స్ అలాగే హోటల్స్ ఇండస్ట్రీ వాళ్ళు రెస్టారెంట్ బిజినెస్ ఉన్న వాళ్ళు ఇలా చెప్పాలి అయితే తీర్థయాత్రలు దైవ సంబంధమైన వృత్తుల్లో ఉండే వారికి మంచి శుభ ఫలితాలు అయితే ఇక ఈ గురు మార్పు జరిగినప్పటి నుంచి మీలో ఆత్మవిశ్వాసం పెరగడం అన్ని విధాలుగా మీకు ధనదాయం కలుగుతుంది ఎందుకంటే గురువు వక్రీకరించడం కారణం చేత సెప్టెంబర్ నెలలో అప్పటి నుంచి మీ రూపంలో మార్పులు ఎందుకంటే గురువు వచ్చే సంవత్సరం వరకు ఉన్నాడు కాబట్టి గురు ప్రభావానికి సంబంధించి ఇబ్బందులు ఎన్ని ఉన్నా గట్టెక్కుతారు సందేహం లేదు ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే వారికి అధికంగా ఉంటాయి రైతులు కొత్త పంటలు వెయ్యకపోవటం మంచిది అనుకూలమైన పంటలు వేసుకుంటే కమర్షియల్ పంటల జోలికి వెళ్ళకండి ఇది ప్రధానంగా విద్యార్థులు మంచి చక్కటి ప్రతిభను ప్రదర్శిస్తారు మీరు కోరుకున్నటువంటి విద్యాలయాల్లో మీకు స్థానం లభిస్తుంది ప్రవేశం లభిస్తుంది అలాగే విదేశీ విదేశీ విద్యకు సంబంధించిన ప్రయత్నాలన్నీ కూడా మంచి పరిణామంగా చెప్పచ్చు విదేశీ విద్యకు మీకు అనుకూలంగా సమయం ఉంది ఇక అయితే కాసింత ఆశ్చి స్పందించాల్సిన పరిస్థితులు వచ్చే అవకాశాలు జాగ్రత్త నూతన ఉద్యోగంలో చేరడానికి అవకాశం ఏది మంచిది అని మీరు పెద్దల సలహా సూచనలు పాటించండి ఇక మంచి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అని చెప్పచ్చు ఉద్యోగ భద్రత పెరుగుతుందని కూడా చెప్పచ్చు వివాహానికి సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే కొంత శుభ పరిణామం కలుగుతుంది వివాహానికి నూతన వివాహం జరిగే అవకాశం ఉంది దాంపత్య భాగస్వాముల మధ్య జీవిత భాగస్వాముల మధ్య పొరపాటు జరిగే అవకాశం ఉంది జాగ్రత్తలు పాటించండి అన్నిటికంటే కూడా ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి ఎందుకంటే తిని ప్రభావం వలన ఇక గమనించినట్లయితే ఈ యొక్క సెప్టెంబర్ ఒకటో నుంచి పదిహేనవ తారీఖు వరకు ఏ ఏ రోజుల్లో ఎలా ఖర్చులు అధికంగా ఉంటాయి లాభాలు ఎప్పుడు ఉంటాయి క్లిప్తంగా తెలుసుకుందాం రాని బాకీలు వసూలవుతాయి సోదర సోదరి వల్ల సహాయ సహకారాలతో మీకున్నటువంటి ఖర్చులన్నీ మీరు మీకు తీర్చుకోగలుగుతారు ధనాదాయం చక్కగా ఉంటుంది నూతన వ్యక్తుల పరిచయం ప్రభావం పన్నెండవ తారీఖు గోచారం అవుతుంది ఇక గమనించినట్లయితే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి ఇక వాహన మరమ్మత్తులకి గృహ మరమ్మతులకి గృహోపకరణ వస్తువులకి ఖర్చులు అధికంగా ఉంటాయని చెప్పచ్చు ఇక మీకు ఏదైతే ఉందో ఈ పదకొండు పన్నెండో తారీఖులో చూసుకుంటే మీ ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి అయితే ఉంది అనారోగ్యానికి గురయ్యే అవకాశాలున్నాయి ఖర్చులు కూడా సాధారణంగానే ఉంటాయి అని చెప్పచ్చు ఉండకూడదు ఈ నాలుగు రోజుల్లో మీ యొక్క అవసరాలు ఖర్చులకు మీకు ధనాదాయం చక్కగా ఉంటుంది రాని బాక్యులు కూడా వసూలవుతాయి జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వామి తీసుకున్న నిర్ణయం ఈ జీవితంలో పది పదకొండు తారీఖుల్లో మీకు మంచి భవిష్యత్తు కలిగిస్తుందని చెప్పొచ్చు ఇక పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను ఇరవై ఒకటి ముప్పై చూసుకున్నట్లయితే మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది ఏ పని చేయాలనుకున్న గజ విజయం ఉంటుంది ఒక చోట కూడా అధికంగా ఉంటాయి మీరు ఎందుకంటే ఆకస్మికమైన ఖర్చులు కలిగే అవకాశం ఉంది పన్నెండు పదమూడు తారీఖుల్లో కనిపిస్తున్నాయి అంతేకాకుండా ప్రశాంతత లోపిస్తుంది ఇక అనగా మీకు చిరాకు తెప్పించే వ్యక్తులు కొన్ని సంఘటనలు తరచుగా జరుగుతూ ఉంటాయి పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో చూసుకున్నట్లయితే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి పెరుగుతాయి విభేదాలు కూడా పెరుగుతాయి కాబట్టి సంతానంతో వ్యవహరించండి విదేశీ విదేశీ యానం విద్యకు సంబంధించిన ప్రయత్నాలు కొంతవరకు కొలికి వస్తాయి ముఖ్యంగా మీరు ఎన్నాళ్ళ నుంచో ఎవరు చూస్తున్నటువంటి ఈ వారసత్వ సంబంధించినటువంటి లావాదేవీలు ఉంటాయి కదా అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయని చెప్పచ్చు అంటే పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో జాగ్రత్తలు పాటించటం ఖర్చులు అధికంగా ఉంటాయి అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి మరింత మెరుగైన ఫలితాల కోసం ఇలాంటి వాటి కోసం ఎలాంటి పరిహారాలు చేసుకోండి మంచి జరుగుతుంది ఈ రాశి వారు ప్రధానంగా రోజు సూర్యుడికి నమస్కారం సూర్యాస్తకం ఆరు సార్లు పారాయణం చెయ్యటం పదకొండు రోజుల పాటు గరికతో గణపతి అష్టోత్ర పూజ చేయటం చాలా మంచిది చాలా మంచి శుభ ఫలితాలు కూడా కలుగుతాయి ఇక మీ జీవితంలోకి రాబోతున్న స్త్రీ ఎవరు అని అంటే మీ స్నేహితురాలు ఉండొచ్చు లేదా మీకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు మీ రిలేటివ్స్ అవ్వచ్చు మీ ఇరుగు పొరుగు కావచ్చు మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు ఎవరైనా అవనివ్వండి ఆమె యొక్క సహాయ సహకారంతో మీ జీవితం టర్నింగ్ పాయింట్ కూడా అవుతుంది ఎందుకంటే మీరు ఉద్యోగాల కోసం చూస్తున్నా లేదా వ్యాపారం చేయాలి అనుకున్న అనుకున్నా బిజినెస్ చేయాలి అనుకున్నా ఎక్కడైనా ఏదైనా పెట్టుబడి పెట్టాలి అనుకున్నా ఆమె ఇచ్చే సలహాలు ఎలా ఉంటాయంటే మీ జీవితాన్ని ఫ్యూచర్ లో మార్చేస్తే ఆ విధంగా ఉంటాయి అలా మీకు ఆమె మీ జీవితంలో ఒక మలుపునైతే తప్పకుండా తీసుకువస్తుంది మీరు మీ లైఫ్ లాంగ్ కూడా ఆ ఒక్క లేడీని ఆ ఒక్క స్త్రీని గుర్తుంచుకుంటారు ఆమె కోసం ఒక పేజీ అలా ఉంచాల్సిన ఒక అద్భుతమైన రోజులైతే మీ ఫ్యూచర్ లో కనిపిస్తూ ఉన్నాయి ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది

పొందుతాయా ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు ఇంకా బయట కూడా నిష్కారణమైన విందన నిష్కారణమైన గొడవలు భాషాంతి లేదు ఎటు పిల్లలు సరిగ్గా చదవట్లేదు మాట వినట్లేదు పెళ్లిళ్ళు జరగట్లేదు బిజినెస్ లో గ్రోత్ లేదు జనాకర్షణ లేదు ధనాకర్షణ లేదు మెయిన్లకు కలిసి రావట్లేదండి బ్రతకదా మాట అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏమి ముట్టుకున్నా కూడా మాడే మసైపోతుంది బంగారాన్ని ముట్టినా కూడా ముగ్గున

పెట్టుకుని వెళ్ళాలంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి పని జరగలేదు అన్న మాట ఉండదు అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి ఒకటి పూజా చక్ర రెండు పాకట్ చక్రాస్ పూజా చక్ర ఎందుకండి అంటే ఈ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుపులు ఉన్నా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా డబ్బు నిలకడగా లేకపోయినా జనాల కన్ను ఉన్నా జనాల ఏడుపులు ఉన్నా నరదృష్టి నరఘోష అన్ని పటాకంచైపోతాయి